Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి. ఇవాళ వీడియో ఏంటంటే నేను హెయిర్ ఆయిల్స్ టూ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ టూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎలా యూజ్ చేయాలి హెయిర్కి అనేది అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆనియన్ హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికి వచ్చేసి పదహారు నుంచి పదిహేడు ఆనియన్స్ అనమాట. పొట్టుతో సహా కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. పొట్టు లేకుండా కూడా వేస్తారు, కానీ మనకి మెయిన్ పొట్టుతోటే యూజ్ కాబట్టి పొట్టుతో సహా వేసి మనం మిక్సీలో కచ్చా పచ్చాగా మిక్సీ చేయాలన్నమాట. వాటర్ లేకుండా నార్మల్గా మిక్సీ చేయాలి. ఇంకా స్టవ్ మీద అయితే మనం ఇనుప బాండీ కానీ సిల్వర్ బాండీ కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు అనమాట. బాండీ పెట్టుకొని మనం కొబ్బరి నూనె, దీనిలో ఆమదం అట్లా ఏమి వేయొద్దు, ఓన్లీ కొబ్బరి నూనె అనమాట యూజ్. దీంట్లో ఓన్లీ కొబ్బరి నూనె మనం గానుగ దగ్గరికి వెళ్ళి పట్టించిన కొబ్బరి నూనె మాత్రమే వాడాలి. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే గానుగ దగ్గర కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆముదం ఇవే వాడుతున్నాను అనమాట. అంతకుముందు అయితే మామూలుగా నార్మల్గా పారాషూట్ బాటిల్స్ ఉండేటివి కదా, దాంతోటే మెంతులు కరివేపాకు వేసి ఒక నెల ప్రిపేర్ చేస్తాను, ఒక నెల ఆనియన్ వేసి ప్రిపేర్ చేస్తాను. నార్మల్ కొబ్బరి నూనె అయితే ఇప్పటి వరకు నేను మా పిల్లలకి చిన్నప్పటి నుంచి ఎప్పుడు పెట్టలేదన్నమాట. ఎప్పుడన్నా ఊరికి పోతే మనం ఈ ఆయిల్ క్యారీ చేయలేం కాబట్టి అట్లా పెడతాను. కానీ మా అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు అట్లా మ్యాక్సిమం మా ఇంట్లో ఉంటే అయితే నేను ఏదో ఒకటి కాచి పెడతా తప్పితే నార్మల్ కొబ్బరి నూనె అయితే ఎప్పుడు యూజ్ చేయలేదు. మనం ఫస్ట్ ఆనియన్స్ మిక్సీ చేసుకున్నాం కదా, ఈ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కొబ్బరి నూనెలో అవి వేసి ఆ పేస్ట్ వేసి twenty minutes fifteen to twenty minutes మంచిగా వేగాలన్నమాట. అంటే మనకు అర్థమైపోయిద్ది ఆనియన్ ఫ్లేవర్ అంతా వేగినాక మంచిగా ఇట్లా నల్లగా అయిపోయి పైకి వస్తుంది అనమాట. మనకి సౌండ్ కూడా వస్తుంది ఆ పొట్టు. అప్పుడు మాత్రం బంద్ చేసి ఒక నైట్ మొత్తం వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ వడకట్టాలి. అలా అయితే మనకు ఆనియన్ జ్యూస్ అనేది ఆయిల్లో మంచిగా దిగిద్ది. మనం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వేసినా అది మొత్తము కాగి ఆనియన్స్ పట్టుకునే వరకే మనకి లాస్ట్కి టూ ఒక పావు లీటర్ మాత్రమే వస్తుంది, టూ ఫిఫ్టీ ఎంఎల్ఏ వస్తుంది అనమాట. నేను ఫస్ట్ త్రీ హండ్రెడ్ వేస్తే మొత్తం ఆనియన్స్కి ఉన్నట్టు అనిపించింది, అందుకనేసి మళ్ళీ ఒక హండ్రెడ్ గ్రామ్స్ యాడ్ చేశాను అనమాట. మనకి ఇదంతా లాస్ట్కి టూ ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే వస్తుంది. So minimum four hundred M L అయితే చేసుకుంటే ఇది వచ్చేసి పదిహేను రోజులకు మాత్రమే వస్తుంది, మనకి ఎక్కువ రోజులు రాదనమాట. ఇలా మనం కాగినాకైతే ఒక నైట్ అంతా వదిలేసేయాలన్నమాట. వదిలేసి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇట్లా ఒక గ్లాస్ బౌల్ తీసుకొని జాలి తీసుకొని వెయ్యాలి. వేస్తే మనకు ఆయిల్ అంతా మినిమం ఒక వన్ అవర్ వదిలేయాలి. వదిలేస్తే మనకు ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది బౌల్లోకి. మళ్ళీ మనం దాన్ని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది.
ఇది చూడండి, మొత్తము వడకట్టి నాకు ఎంత ఆయిల్ అయిందో చూపిస్తాను. చాలా క్వాంటిటీ తగ్గిపోయిద్ది అనమాట. ఇలా రావాలి ఆనియన్స్ కలర్ అయితే. ఇలా వచ్చినాక మాత్రమే వడకట్టుకోవాలి. మనకి దానిలో జ్యూస్ చాలా ఉంటుంది కాబట్టి మనం ఒక వన్ అవర్ వదిలేస్తే అవి డ్రాప్స్ డ్రాప్స్ పడతాయి. ప్లస్ మనం స్పూన్తో కూడా గట్టిగా అనాలన్నమాట జాలీకి. మనకి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి అసలు కొంచెం చిక్కగా వస్తుంది అనమాట. మనకి ఫస్ట్ పట్టించిన గానుగ కొబ్బరి నూనె చాలా ఇట్లా పల్చగా ఉంటుంది. ఈ ఆనియన్స్ వేసి ఇట్లా ఇట్లా అన్నాక కూడా వన్ అవర్ వదిలేయాలన్నమాట. చాలా చిక్కగా వస్తుంది. అంటే మనం జస్ట్ ఒక స్పూన్ పెట్టుకున్న హెయిర్కి చాలా మంచిగా హెయిర్ అంతా అప్లై అయిపోయి చాలా స్మూత్గా ఉంటుంది హెయిర్ అయితే. అసలు హెయిర్ ఫాల్ కంటే కూడా మెయిన్ whitehair రాదనమాట. నేను ఇదైతే అబ్జర్వ్ చేశాను. నాకు ఇప్పటి వరకు అయితే whitehair లేదు. హెయిర్ ఫాల్ అంటావా ఇంకా యూట్యూబ్ వల్ల కొంచెం టెన్షన్స్ వల్ల నాకైతే ఊడుతుంది. మా పిల్లలు ఇద్దరికైతే మంచిగా ఉంటుంది అనమాట హెయిర్ వచ్చేసి. నేనంత పట్టించుకోను కానీ పిల్లలకైతే చాలా కేర్ తీసుకుంటాను. సో ఎప్పుడు ఏదో వీక్లీ వన్స్ ఒక ప్యాక్ పెట్టడము, ఇట్లా హెయిర్ ఆయిల్ పెట్టడము చేస్తానన్నమాట. ఎప్పుడు నార్మల్ కొబ్బరి నూనె అయితే అస్సలు పెట్టను పిల్లలకి. ఎప్పుడన్నా ఊరికి పోతే అక్కడ ఉండకపోతే తప్పితే మ్యాక్సిమం మా ఇంట్లో ఉంటే అయితే మెంతులు మందారం నూనె కానీ, కరివేపాకు కలోంజీ సీడ్స్ కానీ, మెంతులు పెరుగు ఇట్లా ప్యాక్ కానీ ఇట్లా అప్పుడప్పుడు అన్నమాట చేస్తాను. ఆయిల్ అయితే ఇంకా అసలు రెగ్యులర్ అనమాట. ఆయిల్ అయితే compulsory weekly two three times అయితే ఇట్లానే చేసి పెడతాను. ఇది ఫిఫ్టీన్ డేస్కి. ఇంకొక ఆయిల్ వచ్చేసేమో గుంటగలగరాకు నూనె ఉంటుంది, అదైతే ట్వంటీ ఫైవ్ డేస్కి చేసుకుంటాను. సో వన్ మంత్కి ఒకసారి ఇట్లా చేసుకుంటే మనకి నెలంతా ఉంటుంది అనమాట. గుంటగలగరాకు చెట్టు కూడా నాకు ఇంట్లోనే ఉంది. ఇంకా సో నేను అది కొంచెం సరిపోకపోతే మా మెయిడ్ చేత బయట కూడా తెప్పించాను అనమాట. ఈ ఆయిల్ ఒకటి ఆయిల్ ఒకటి రెండు మనం వన్ మంత్కి ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే ఇంకా అసలు మనకి ప్రాబ్లమే ఉండదన్నమాట. నేను ఇట్లా అయితే ప్రిపేర్ చేసుకొని ఇట్లా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడైతే నేను గ్లాస్ బాటిల్ ఉంటాయి కదా, ఏ బాటిల్ అయినా సరే నేనైతే ఎక్కువ జామ్ బాటిల్స్ ఇట్లా పిల్లలకి హర్షీస్ సిరప్ అవి తెస్తాను కదా, వాటిల్లో అయితే స్టోర్ చేస్తాను. మరీ ఎక్కువ అవసరం లేదు, ట్వంటీ డేస్కి ఒకసారి చేసుకుంటే చాలు. చూపించాను కదా, కొంచెం చిక్కగా ఆమదంలాగా వస్తుంది. ఆనియన్ జ్యూస్ అంతా దిగిపోయి ఒక్క స్పూన్ పెట్టుకుంటే చాలు మనకి హెయిర్ అంతా వస్తుంది. ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ చేస్తే చూడండి ఇంత చిన్న బాటిల్కి వచ్చింది. మనం ఎంత వడకట్టినా అడుగుని ఇట్లా డస్ట్ లాగా ఉంటుంది అనమాట. అది కొంచెం ఆపేసి ఆయిల్ నేను పెట్టుకుందామనేసి పక్కకు ఉంచాను. చూడండి ఇది వచ్చేసి మనం డే బై డే పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్కి అయితే అయిపోతుంది. దీన్ని బట్టి మనం ఇంట్లో ఎన్ని నెంబర్స్ ఉన్నాం ఏందనేది చూసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. చాలా రిజల్ట్ అయితే ఉంది.
వైట్ హెయిర్ కూడా మనకి ఇప్పుడు చిన్న పిల్లల నుంచే వస్తుంది కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకుంటే వైట్ హెయిర్ కూడా రాదనమాట. నేను ఇంకా బౌల్లో ఉన్నదైతే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఒక టూ అవర్స్ ఆగి హెడ్ బాత్ చేద్దాంలే అనేసి పెట్టుకున్నాను అనమాట. నాకైతే ఇప్పటి వరకు వైట్ హెయిర్ ప్రాబ్లం అయితే లేదు, హెయిర్ ఫాల్ అయితే ఉంది. ఈ మధ్య యూట్యూబ్ వల్ల, టెన్షన్స్ వల్ల అట్లా హెయిర్ ఫాల్ అయితే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఆయిల్ వచ్చేసి నెక్స్ట్ ఆయిల్ వచ్చేసి పావు లీటరు కొబ్బరి నూనె పట్టించింది గానుగ దగ్గర. పావు లీటర్ ఏమో నువ్వుల నూనె అనమాట. నువ్వుల నూనె మూడు రకాలు ఉంటుంది. మన బాడీది ఉంటుంది, హెయిర్ది ఉంటుంది, వంటది ఉంటుంది. చూసి గానుగ దగ్గర హెయిర్కి అనేసి అడిగితే వాళ్ళు ఇస్తారనమాట. ఆయిల్ మాత్రమే తెచ్చుకోండి, పర్టికులర్గా అయితే అడిగి తెచ్చుకోండి. ఎందుకంటే నువ్వుల నూనెలో త్రీ టైప్స్ ఉంటాయి కాబట్టి నేను హెయిర్కి అని అడిగి మరీ తెచ్చుకున్నాను. సో పావు లీటర్ నువ్వుల నూనె, పావు లీటర్ కొబ్బరి నూనె పట్టించింది మాత్రమే. మనం ఇనప బాండి పెట్టేసుకొని నేను రెండు ఒకటే రోజు ప్రిపేర్ చేశాను. సో అవి రెండు పోసుకున్నాక లైట్గా మనకి హీట్ ఎక్కుతుంది అన్నప్పుడు గుంటగలగరాకనమాట. సో ఇది వచ్చేసి హాఫ్ లీటరు రెండు కలిపితే కాబట్టి గుంటగలగరాకు ఒక గుప్పెడ వరకు తీసుకోవాలన్నమాట. నేనైతే కట్ చేసి వేయలేదు, నేను అంతకుముందు కాడలు లేకుండా వేసాను. కానీ కాడలతో వేస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుందంట, నేను ఎక్కడో చదివాను అనమాట బుక్లో. అందుకనేసి నేను ఈసారి అయితే కాడలతోటే వేసాను. కాడలతో కాడలతోటే ఒక గుప్పెడు గుంటగలగరాకు మనకి డాండ్రఫ్ ప్రాబ్లం, ఇచ్చింగ్ ప్రాబ్లం ఉన్న మెయిన్ వేపాకు హెయిర్స్కి చాలా పనిచేస్తుంది. వేపాకు ఒక గుప్పెడు అనమాట కడిగి ఆరబెట్టుకున్నాను. సో అది కూడా మనం ఆయిల్ హీట్ ఎక్క ముందే వేస్తే మంచిగా వేగుతాయి అన్నమాట. ఈ వేపాకు గుంటగలగరాకు మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా వేగినాక దీనిలో మెయిన్ ఏంటంటే మనం ఫస్ట్ వేసి వేగేటప్పుడైతే చాలా నొరగొస్తుంది అనమాట. ఎందుకంటే ఇవి రెండు ఆయిల్స్ కలిపాం కదా, ఇది పచ్చిగా ఉంటుంది. మనకి నొరగంతా మంచిగా పోయినాక అప్పుడు ఫ్రై అయినట్టు అనమాట. ఫ్రై అయిపోతే ఈ ఆయిల్ అయితే ఇంకా చిక్కగా ఉంటుంది అనమాట. కొందరు ఆముదంతో కూడా చేస్తారు, కానీ నువ్వుల నూనె చాలా షైనింగ్ ఇస్తుంది మన హెయిర్కి. సో నువ్వుల నూనె, కొబ్బరి నూనె, వేపాకు, గుంటగలగరాకు. దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనం మందార పూలు ఎండబెట్టినవి ఉంటే ఒక ట్వంటీ వరకు యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే మందార పూలు అవైలబుల్ లేదు, మనకి బయట అయితే పతాంజలి స్టోర్లో మందారం పూలు ఎండబెట్టిన పౌడర్ దొరుకుతుంది. యాక్చువల్గా మనకి చెట్టు ఉంటే అసలు అదే బెస్ట్. అది లేని వాళ్ళైతే ఆ పౌడర్ తెచ్చి minimum three to four spoons అయితే యాడ్ చేశాను నేను. దీనిలో ఉసిరికాయ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ అన్నీ మంచిదనేసి మనం మెంతులు, కరివేపాకు అన్నీ ఒకదానిలోనే వేయలేము కదా. సో ఎంత తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటే మన హెయిర్కి ఏది సెట్ అవుతుందో అదే వేసుకోవాలన్నమాట. ఇది మందారం పూలు ఎండబెట్టిన పౌడర్ అనమాట. ఫోర్ స్పూన్స్ యాడ్ చేశాను. ఇది వేసినాకైతే మనకి హెయిర్ ఆయిల్ ఇంకొంచెం కలర్ అదొక రెడ్ కలర్లో అయితే చేంజ్ అవుతుంది. ఇవి అనేది సెవెంటీ పర్సెంట్ వేగిపోయినాక మాత్రమే ఈ పౌడర్ అయితే యాడ్ చేయాలి.
యాడ్ చేసి ఇట్లా కలపాలన్నమాట. ఈ నురగంతా పోయి మనకి మంచిగా ఆయిల్ అనేది ఇంకో ఇది హాఫ్ లీటర్ చేశాను, చేస్తే త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చిందనమాట. సో ఏదైనా సరే మనకి వేగి కొంచెం ఇనికే వరకు క్వాంటిటీ అనేది తగ్గుతుంది కదా. సో నాకు మందార పూలు దొరికితే బాగుండేది అనిపించింది. నేను ఇది ప్రిపేర్ చేసినాక నాకు నెక్స్ట్ డే మందార పూలు దొరికినాయి అనమాట. అబ్బా టూ డేస్ ముందు దొరికితే బాగుండేదే అనిపించింది. మా ఇంట్లో చెట్టు ఉంది అంతకుముందు, ఇప్పుడైతే లేదు, ఎండిపోయింది. కనీసం ఈ ఆయిల్ కోసమైనా మందార పూలు అవసరము పెడదాము అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇట్లా అయితే మంచిగా వేగినాక వన్ అవర్ తర్వాత చూపిస్తాను చూడండి, ఆయిల్ ఇలా ఉంటుంది. వన్ అవర్ తర్వాత అయితే మనకి ఈ కలర్లో ఉంటుంది. ఇంత చిక్కగా ఉంది అసలు చూడండి, క్వాంటిటీ కూడా చాలా తగ్గిపోయింది. నైట్ అంతా వదిలేసేయాలన్నమాట ఈ ఆయిల్ని. నైట్ అంతా వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్కి మళ్ళీ గ్లాస్ బౌల్ తీసుకొని జాలీ తీసుకొని వేయాలి. దీనిలో విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఏమి యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చేస్తున్నాను. సో మనం అన్నీ ఏదో ఇన్ని మూలికలు అన్ని మూలికలు అని తెగ చెప్తున్నారు, అన్నీ యాడ్ చేయని అవసరం లేదు. మన హెయిర్కి ఏది సెట్ అవుతుందో రెండు మూడు వేసుకున్నా చాలు. మీకు మెంతులు కరివేపాకు సెట్ అవుతుంటే అదే వేసుకోండి, కలోంజీ సీడ్స్ మెంతులు సెట్ అవుతుంటే అదే వేసుకోండి, గుంటగలగరాకు కరివేపాకు సెట్ అవుతుంటే అదే వేసుకోండి, గుంటగలగరాకు వేపాకు సెట్ అవుతుంటే అదే వేసుకోండి. మాకైతే ఇది సెట్ అయింది. సో నేనైతే ఇది చూపిస్తున్నాను, మీరు ట్రై చేయండి. మీకు నచ్చి సెట్ అయితే మనకు ఒక టెన్ డేస్ అయితే వాడితే అర్థమైపోతుంది. సో మనం టెన్ డేస్లో రిజల్ట్ అనిపిస్తే మీరు ప్రిపేర్ చేసుకోండి. మాకైతే ఈ టూ హెయిర్ ఆయిల్స్ సెట్ అయినాయి. నేను ఇంకొకటి కూడా చేస్తాను, ఆల్రెడీ వీడియో పెట్టాను. అదేంటంటే మెంతులు కరివేపాకు కలోంజీ సీడ్స్, దాంతో కూడా చేస్తాను అనమాట. నేను ఈ మూడు ఆయిల్స్ ఎప్పుడు ఎలా వీలైతే అలా ప్రిపేర్ చేసుకుని ఒక మంత్ ఇది ఒక మంత్ అది అలా వాడుతూ ఉంటానన్నమాట. హెయిర్ ఫాల్ అవ్వదు అని నేను చెప్పను, కానీ మన టెన్షన్స్ మన ప్రాబ్లమ్స్ వల్ల అయితే హెయిర్ ఫాల్ అవుతుంది. కానీ మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ అయితే చాలా వర్క్ అవుతుంది. మెయిన్ అయితే వైట్ హెయిర్ అయితే రాదు. మన పిల్లలు చిన్న ఏజ్లో ఉన్నారు కాబట్టి మనం ఈ ఆయిల్ వాడడం వల్ల అయితే వాళ్ళకి వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది అనేసి నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను అనమాట. మీరు ఇట్లానే యూజ్ చేయండి, సెట్ అయితే వాడండి. ఇంకా ఇట్లా వడకట్టాలన్నమాట. వడకట్టేసి మళ్ళీ గ్లాస్ బౌల్లో స్టోర్ చేసుకోవాలి. ఇది ఇది వచ్చేసి అయితే నాకు ట్వంటీ ఫైవ్ డేస్ అలా వస్తుంది. సో నాకు ఇద్దరు పిల్లలు అమ్మాయిలే కాబట్టి నేను సో మేము ముగ్గురము డే బై డే వాడతాం. ఒక రోజేమో ఆనియన్ హెయిర్ ఆయిల్ పెట్టుకుంటాము, నెక్స్ట్ డే హెడ్ బాత్. ఒక రోజేమో ఈ నూనె అనమాట, గుంటగలగరాకు ఆయిల్ పెట్టుకొని హెడ్ బాత్ అనమాట. హెడ్ బాత్ కూడా మేము హోమియోపతి షాంపూతోటే యూజ్ చేస్తామన్నమాట, కొంచెం కెమికల్ బేస్ తక్కువ ఉంటాయి అనేసి. ఒకరోజు ఈ ఆయిల్, ఒకరోజు హెడ్ బాత్, ఒకరోజు ఈ ఆయిల్, ఒకరోజు హెడ్ బాత్, అట్లా కనుక యూజ్ చేస్తే మనకి ఫిఫ్టీన్ డేస్లోనే మీకు రిజల్ట్ అనిపిస్తే మీరు ప్రిపేర్ చేసుకోండి.
ఇంకా ఫైనల్గా అయితే ఆయిల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఇది చాలా తిక్కుగా ఉంటుంది. మన నార్మల్ ఆయిల్ అప్లై చేసినట్టు అప్లై చేయని అవసరం లేదు. ఒక్క స్పూన్ పెట్టుకుంటే చాలన్నమాట. హెయిర్ అంతా మంచిగా అనిపించి ఇట్లా ఒత్తుగా అనిపిస్తుంది. అంటే ఇట్లా ఆముదం పెట్టుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఇట్లా ముద్దగా అనిపిస్తుంది. కొంచెం షాంపూ ఎక్కువ పట్టినట్టు అనిపిస్తుంది అనమాట మనకి హెడ్ బాత్ చేసినప్పుడు. సో మనం ఇట్లా అయితే వడకట్టుకొని సీసాలో అయితే గాజు సీసాలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఇదంతా మందార పువ్వు పొడి ఉంది కదా, మ్యాక్సిమం కొంత కలిసిపోయింది, కొంత అయితే ఇట్లా ఉంటుంది, ఏం పర్వాలేదు. ఇదైతే మాకు వన్ మంత్ వస్తుంది అనమాట. Onion hair oil fifteen days వస్తుంది, ఇదైతే వన్ మంత్ వస్తుంది. చెప్పే కదా, డే బై డే మాత్రమే యూజ్ చేయాలి. ఇలా స్టోర్ చేసుకొని మీకు నచ్చిద్ది తప్పకుండా. నా వీడియో ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. నచ్చిందని అనుకుంటున్నాను, యూజ్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.